Hi, hello, welcome to Around Telugu. Pan India star Prabhas నటించిన adipurush cinema అనుకున్నంత విజయం సాధించలేదనే చెప్పొచ్చు. దీనిపై అప్పట్లో సోషల్ మీడియాలో ఫుల్ ట్రోలింగ్ కూడా జరిగింది. ముఖ్యంగా డైరెక్టర్ ఓం రౌత్ చేయించిన గ్రాఫిక్స్ పై ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ ఫైర్ అయ్యారు. ఇక ఈ ఏడాది రిలీజ్ అయిన hanuman సినిమా చూశాక ఓం రౌత్ను నెట్టింట్లో తెగ ఉతికారేశారు. ఎందుకంటే 40 కోట్ల బడ్జెట్తోనే hanuman డైరెక్టర్ prashanth varma అద్భుతమైన గ్రాఫిక్స్ చూపిస్తే 700 కోట్లు ఖర్చు పెట్టి ఓం రౌత్ ఏం చేశాడంటూ ప్రశ్నించారు. ఇక తాజాగా ఈ రెండు సినిమాలను కంపేర్ చేస్తూ హాట్ కామెంట్స్ చేశారు director Ram Gopal Varma. Adipurush special effects, Hanuman special ఎఫెక్ట్స్ను compare చేస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. adipurush స్పెషల్ ఎఫెక్ట్స్ను పెద్ద పెద్ద ఫారెన్ కంపెనీలు చేశాయి. వాటికి ఎన్ని వందల కోట్లు అయిందో దేవుడికే తెలియాలి. మరోవైపు hanuman డైరెక్టర్ prashanth varma ఆ సినిమా గ్రాఫిక్స్ను ఏదో కరీంనగర్ టౌన్లో ఎక్కడో చేయించాడు. ఇలాంటి సినిమాకి గ్రాఫిక్స్ లోకల్ వాళ్ళతో చేయించావేంటి అని నేను అడిగితే బుర్ర తిరిగిపోయేలా ఆన్సర్ ఇచ్చాడు prashanth varma. సార్, ఎక్కడ చేసినా ఒక రూమ్లోనే కదా ఈ వర్క్ చేయాలి, అది ఆస్ట్రేలియా అయితే ఏంటి, కరీంనగర్ అయితే ఏంటి అని సింపుల్గా ఆన్సర్ ఇచ్చేశాడు ప్రశాంత్. నిజమే కదా, వర్క్ ఎక్కడ చేస్తే ఏంటి, దాని రిజల్ట్ కదా మనకి ముఖ్యం అంటూ ఆర్జీవి చెప్పారు. ఇక ఈ రెండు సినిమాలు బడ్జెట్పై కూడా ఆర్జీవి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసేశారు. hanuman సినిమాను చాలా తక్కువ బడ్జెట్తో prashanth varma తీశాడు. కానీ మేము తక్కువ బడ్జెట్తో తీసామని అనగానే చాలామంది ఇది చీప్ సినిమా అని అనుకుంటారు. ఉదాహరణకి adipurush బడ్జెట్తో పోలిస్తే hanuman సూపర్ చీప్ సినిమా అని చెప్పొచ్చు. కానీ ఫలితం ఏంటో అందరికీ తెలుసు. ప్రస్తుతం వందల కోట్లు పెట్టి సినిమా తీసామని చెబితేనే అది మంచి సినిమా అనుకుంటారు. కానీ తక్కువ బడ్జెట్తో కూడా అద్భుతమైన చిత్రాన్ని తీయొచ్చని prashanth varma నిరూపించేశాడు అంటూ ఆర్జీవి ప్రశంసించారు. నిజానికి హనుమా సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రశాంత్ వర్మను ప్రత్యేకంగా మెచ్చుకున్నారు ఆర్జీవి. ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో చాలా పోస్టులు కూడా పెట్టేశారు. For more updates subscribe to Around Telugu.